ఏ హాయ్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు గుర్తే కదా, మీ Denny WFH Mancherial. Sunday స్పెషల్గా మీరు ఏ వంటకం చేశారో మీ కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. ఇక మాదైతే చికెను. సరే, లాస్ట్ సండే చికెన్ ఫ్రై చేశాను. ఇప్పుడైతే చికెన్ పులుసు పెట్టాను. అది ఎలానో చూద్దాం రండి. ముందుగానైతే దానికి కావాల్సిన అన్ని మా అమ్మ కట్ చేసి పెట్టింది. ఇక నేనైతే దానికి చికెన్కి ఉప్పు, కారం, అల్లం అన్నీ కలిపేసి మంచి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేశాను. అలా అన్ని మీరు కూడా చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఆనియన్స్, మిర్చి, టమాటా అవన్నీ కూడా మా అమ్మ ముందుగానే కట్ చేసి పెట్టింది. ఒకటి ఇందులో గరం మసాలా ఇద్దామని చిన్న గరం మసాలా ప్యాకెట్ కూడా తెప్పించాను దోస్తులు. ఏదైతే వంట సురువు చేద్దాం. ఏదైతే మా కిచెన్ సామాన్లు అన్నీ మీకు తెలిసిన ముచ్చటనే. నేను ప్రతిసారి వంట చేసినప్పుడల్లా వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. కమాన్, ఇక సురువు చేద్దాం దోస్తులు వంటలు. ముందుగా గ్యాస్ వెలిగించి గ్యాస్ వెలిగించి గ్యాస్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం దోస్తులు. కొంచెం సేపు అయితే ఒక టూ మినిట్స్ అయినాక ఆయిల్ వేడెక్కుతుంది. ఆ వేడెక్కాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, బగారాకు ఉంటే వేసాను. అదేవిధంగా ఆనియన్స్ కూడా వేసాను. అన్నీ కొంచెం చిటపటమంటున్నాయి చూడండి. అవి కొంచెం బ్రౌనిష్ కలర్ అయినాక అందులో చికెన్ వేసి కలిపాను. చాలా బాగుంది. చికెన్ ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకున్నాము. ఇది చూడండి, మనం ముందుగా తెచ్చుకున్నటువంటి గరం మసాలా. చికెన్ అయితే కొంచెం బాయిల్ అవుతుంది చూడండి. చికెన్ వేసాను, వేసి మొత్తం కలిపెట్టాక కొంచెం బాయిల్ అవుతుంది. టైం ఇచ్చాను. దానికి కావాల్సినటువంటి వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను దోస్తులు. వాటర్ యాడ్ చేసుకున్నాక అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని, ఇక అందరికీ తెలిసిన విద్యనే చూడండి. దరిదాపుగా కర్రీ ఖతం అయిపోయింది.